నువ్వు ప్రయత్నిస్తున్నావురా, ప్రయత్నించేవాడు నాకు కావాలి, పడుకునేవాడు కాదు ఇక్కడ, ప్రయత్నించేవాడు కావాలి. అందుకని వాడు ప్రయత్నించాడు. వీటి ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఓ చోట ముత్యాలు రాలి పడ్డాయి. హిమాలయాల్లో ముత్యాలు ఎందుకుంటాయండి? హిమాలయాల కొండ చర్యల్లో మంచు కురిసిన చోట ముత్యాలు ఎందుకుంటాయి? మనకు మనకు ఆలోచన తట్టదు. వెంటనే ఏం చేస్తాం మనం? గూగుల్ ఎర్త్లోకి వెళ్ళి ముత్యాలు ఫైండ్ అవుట్, ఇంతే మన బతికింతే. మనకు తెలిస్తే కదా. వాళ్ళ కిరాతులు English medium, engineering, smart phone ఈ గొడవలు లేవు వాళ్ళకి. వాళ్ళకి ఇది ఇది ఒక్కటే తెలుసు, బుర్ర. ఆలోచించాడు వాడు. వాళ్ళ తాతో వాళ్ళ నాన్నో ఎవరో మాట్లాడుకుంటే ఉన్నాడు. ఏమిటంటే ముత్యాలు కేవలం ముత్యపు చిప్పల్లో మాత్రమే ఉండవు, ఏనుగుల కుంభస్థలాల్లో ముత్యాలు ఉంటాయి, అడవి పంది కోరల్లో ముత్యాలు ఉంటాయి, నాగుపాముల శిరస్సు మీద ముత్యాలు ఉంటాయి. ముత్యాలు ఉండే చోట్లున్నాయి. కొన్ని చెరుకు గడలకి బయట ముత్యాలు ఉంటాయి, వెదురు గడలకి చివర ముత్యాలు ఉంటాయి. అనంతపురం జిల్లాలో ఇప్పటికున్నాయి ఆ చెరుకు గడలు అంట. చెరుకు గడలకి బయట ముత్యాలు ఉంటాయి, వెదురు గడలకి చివర ముత్యం పుడుతుంది. ముత్యాలు పుట్టే చోట్ల ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి. కుంభస్థలంలో ముత్యాలు పుడతాయి. అప్పుడు ఏమవుతుంది? ఈ గోళ్ళు చీరుస్తారు, గోడతో చీరుస్తుంది కదా, ఆ చీల్చినప్పుడు గోళ్లల్లో ముత్యాలు ఇరుక్కుంటాయి. ఎందుకు ఇరుక్కుంటాయి? సింహం గోళ్ళు ఎలా ఉంటాయి? వంకర టింకరగా ఉంటాయి. ఎందుకుంటాయి? దానికి నైలు కటింగ్ చేసుకోవడం తెలియదు, దానికి నైలు కటింగ్ చేసే మనిషి ఇంతవరకు పుట్టల. ఇవన్నీ కారణాలే, ప్రకృతి మనకి సహకరించింది. ఆ వంకర టింకరగా ఉన్న గోళ్ళు కారణంగా ముత్యాలు అందులో ఇరుక్కున్నాయి. అవి ఏమయ్యాయి? కిందికి దిగి ఏనుగును చంపి ఈ మంచులో నడుస్తున్నప్పుడు కింద జారిపడ్డాయి ముత్యాలు, అందులో జారిపడ్డాయి. ఎందుకు జారిపడ్డాయి? మంచు కురవడం వల్లే జారిపడ్డాయి. ఆ మంచు బాగా కురిసింది కదా, ఆ నీళ్లు గోళల్లోకి వెళ్ళాయి. అప్పుడు లూజ్ అయింది, వదులైంది, ముత్యం జారిపడింది. అంటే ఏ మంచు కారణంగా నెత్తుటి మరకలు చెరిగిపోయాయని నువ్వు అనుకుంటున్నావో ఆ మంచు కారణంగానే ముత్యాలు జారిపడ్డాయి. ఏ ఉద్యోగం పోవడం వల్ల, ఏ వివాహం విఫలం కావడం వల్ల, ఏ జీవితంలో తగిలిన దెబ్బ వల్ల జీవితం దెబ్బతిందని నువ్వు అనుకుంటున్నావో అక్కడి నుంచే నీ జీవితం మరో మలుపు తిరగబోతోంది మిత్రమా. Wait it, wait it, wait for. ఈ రకంగా ఈ రకంగా ఆలోచించండి. మీరు వివాహంలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ ఎక్కడ ఏ రకంగా దెబ్బతిన్నా ఇంకో మార్గం ఉందన్నమాట. అందుకే ఇది పోయింది నాకు, అది వచ్చే యోగం ఉంది, అందుకే ఇది పోయింది. కానీ పైగా ఏ మంచు కారణంగా జరిగిందో ఆ మంచు కారణంగానే జరుగుతుంది. మనకి ఆపద అని ఏదనుకుంటున్నావు అదే సంపద అవుతుందండి, ఆశ్చర్యమేం లేదు. అప్పుడు వీళ్ళు ఆలోచించారు. పైగా ఇంకోటి ఆలోచించండి, చెరిగిపోయింది నెత్తుటి మరకల మార్గం, తెరిచి ఉన్నది ముత్యాల మార్గం. జీవితమే మిథ్య అని వాళ్ళు ఆలోచించేందుకే తెరిచి ఉన్నది ఎప్పుడు ముత్యాల మార్గం, పోయింది ఎప్పుడు నెత్తుటి మరకల మార్గం. ఇంకోటి ఆలోచించండి, లోతుకెళ్ళిన కొద్దీ జీవితం అర్థమవుతుంది, సాహిత్యం అర్థమవుతుంది. నెత్తుటి మరకల మార్గంలో వీళ్ళు వెళ్ళుంటే సింహం దొరుకుతుందని గ్యారంటీ లేదు. సింహానికి వీళ్ళు కూడా దొరకచ్చు కర్మగాలితే. కానీ ముత్యాల మార్గంలో పెడితే ప్రయోజనం ఏంటంటే సింహం దొరకకపోయినా ముత్యాలైనా దొరుకుతాయి.
ఇందాక సింగ అనేవాడు బాధపడ్డాడు, ఒరే మా ఆవిడ సింహం గోరు తెమ్మందిరా నేను తేనరా, అది అసలే కోపిష్టిది అంటే వీడు రంగా జవాబు చెప్పాడు, ఒరే మీ ఆవిడ సింహం గోరు ఎందుకు తెమ్మందిరా, నువ్వు అది తప్ప ఇంకేం తేవు కాబట్టి. కానీ నువ్వు ముత్యాలు పట్టుకెళ్ళావనుకో, ఆడవాళ్ళకి ముత్యాలు ఇష్టమా, ఈ సింహం గోరు కాకి గోరు వాళ్ళకి ఎందుకు పనిలే, నువ్వు అంతకుమించి ఏం తేలేవు కాబట్టి అది అడిగారు. కానీ నువ్వు ముత్యాలే పట్టుకెళ్ళి దండగా ఆవిడ మెడలో వేయగలిగితే అంతకంటే ఆనందించేది ఏమైనా ఉందా? రేపటి నుంచి ప్రతిరోజు ముత్యాలున్న చోటుకి వెళ్ళు మావా అంటుంది ఆవిడ. వాళ్ళకి ముత్యాలు రత్నాలు కావాలి కానీ ఈ గోళ్ళు గొడ్డళ్ళు వాళ్ళకి దేనికి? సున్నితమైన మనస్తత్వం కదా స్త్రీ అంటే, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలాగా అని అంటే ఆ ముత్యాల మార్గంలో వెళ్ళారండి, వాళ్ళకి పని జరిగిందని చెప్పాడండి కాళిదాసు.